హలో బాయ్స్, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చాను. సో ఫ్రెండ్స్, bgmi లో నెక్స్ట్ వచ్చే సూపర్ కార్ ఈవెంట్కి సంబంధించిన ఫుల్ లీక్స్ అయితే వచ్చాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ అంతేకాదు వీడియోకి ఒక్క లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ ఇప్పుడైతే నేను ఒకసారి ఫస్ట్ అయితే ట్రైలర్ ప్లే చేస్తాను, తర్వాత మీకు లీక్స్ అయితే చూపెడతాను. ఒకసారి ట్రైలర్ చూడండి ఫస్ట్. సో ఫ్రెండ్స్, ట్రైలర్ అయితే చూశారు కదా, ఎలా అనిపించింది? సో అది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మొత్తం ఇక్కడ మొత్తం నాలుగు స్కిన్స్ అయితే ఉన్నాయన్నమాట ఆ సూపర్ కార్ ఏదైతే ఏందో దానికి సంబంధించి. సో ఇది ఫస్ట్ది అనమాట, కొంచెం అక్కడక్కడ బ్లూ టచ్ చేసేసారు. ఇది సెకండ్ది, అక్కడక్కడ రెడ్ వేసేసారు అంతే. ఏదో జస్ట్ కార్ తేవాలంటే తెస్తున్నాం అంతే, పైసలు కావాలి అంతే వాళ్ళకి. సో నెక్స్ట్ వచ్చేసరికి వైట్ స్కిన్ అనమాట. సో వైట్ స్కిన్ అయితే చూస్తానికి ఇలా ఉంటుంది. ఏ కార్ అయినా సరే వైట్ వస్తే మాత్రం ఎక్సలెంట్ అనిపిస్తుంది అనమాట. సో వైట్ స్కిన్ చూస్తానికైతే ఇలా కనబడుతుంది అనమాట. అండ్ ఈవెంట్ ఎక్స్పెక్టెడ్ డేట్ కూడా ఏం తెలియదు ఈసారి మనకైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫోర్త్ అనమాట. సో ఫోర్త్ వచ్చేసరికి రెడ్ కలర్లో ఉందన్నమాట. సో ఇది చూడొచ్చు. సో రెడ్ కలర్ ఈసారి చాలా అట్రాక్టివ్గా కనబడుతుంది మనకి వైట్ కార్ స్కిన్ కన్నా. సో మీకు ఏ కార్ స్కిన్ మంచిగా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ దీని ఈవెంట్కి సంబంధించి ఎలాంటి ఎక్స్పెక్టెడ్ డేట్ కూడా తెలియదు, మనకి నెక్స్ట్ అప్డేట్లో వస్తుందని మాత్రమే తెలుసు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ bgmi లో నెక్స్ట్ వచ్చే సూపర్ కార్కి సంబంధించిన లీక్స్ అయితే. And event same as it is draft లాగానే వస్తుంది అనమాట. So thanks for watching. Stay tuned to telugulo gaming for lag free content.